దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న భూ రెవెన్యూ సంబంధిత సమస్యల పరిష్కారం కొరకు డిసెంబర్ ఆరు నుండి జనవరి ఎనిమిది వరకు రెవెన్యూ సదస్సులను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోందని, గ్రామాలలో ప్రజలు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా collector doctor S Venkateshwar, M L A Nelavala Vijayasri సంయుక్తంగా తెలియజేశారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం విన్నమాల గ్రామంలో శుక్రవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, ఆర్డీఓ కిరణ్మయి, సంబంధిత శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ప్రజల నుండి వారు అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడారు. రెవెన్యూ సదస్సులో వచ్చే అర్జీల సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ రెవెన్యూ సమస్యల పరిష్కారం కొరకే రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. గత ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంలో జరిగిన భూ ఆక్రమణల వల్లనే పలు భూ సమస్యలు ఉన్నాయని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజేంద్ర, ఎంపీడీఓ తదితర అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
మనకి ఈ రెవెన్యూ సదస్సులు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత మీ అందరికీ తెలిసిందే, ముందుగా ఐదు సంతకాలు చేశారు. అందులో ఒక సంతకం వచ్చేసి ఏదైతే భూ హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం అనేది ఒక సంతకం. ఏమంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన, అదేవిధంగా రీసర్వే కార్యక్రమం వల్ల, అదేవిధంగా ఫ్రీ హోల్డ్ భూములు ఏదైతే ఫ్రీ హోల్డ్ చేశామో ఇవన్నీ సరిగా జరగలేదనే ఉద్దేశంతో ఆ చట్టాన్ని రద్దు చేశారు. ఫ్రీ హోల్డ్ని కూడా ప్రస్తుతానికి ఇంకా రీవెరిఫికేషన్ చేసి తర్వాత గైడ్ లైన్స్ కూడా ఇప్పుడు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రివర్గ సభ్యులందరూ, గౌరవ శాసనసభ్యులు వీళ్ళందరూ కూడా మనకి విజయవాడలోనే కాకుండా మిగతా వారి వారి నియోజకవర్గాల్లో కూడా గడిచిన ఆరు నెలల్లో గ్రీవెన్స్ తీసుకుంటున్నారు. గ్రీవెన్స్ అంటే మనకి అక్కడ కూర్చొని ప్రజల నుంచి వినతులు తీసుకుంటున్నారు. అందులో చూసుకుంటే సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై శాతం సుమారుగా, అంటే ఒక్కొక్క జిల్లాలో ఒకలా ఉంది, మన జిల్లాలో అయితే డెబ్బై శాతం అన్నీ కూడా రెవెన్యూకి సంబంధించిన విషయాలే. అంటే భూ సమస్యలు కానీ, సర్వే డిస్ప్యూట్లు కానీ, లేదంటే ఎంక్రోచ్మెంట్ కానీ, లేదంటే ల్యాండ్ గ్రాబింగ్ కానీ, ఇట్లా రకరకాలైనటువంటి రెవెన్యూ సమస్యలనే ఎక్కువగా కూడా గుర్తించడం జరిగింది. అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏం చేశారంటే, ఇన్ని రెవెన్యూ సమస్యలు ఉన్నప్పుడు ప్రజలే ప్రతిసారి అధికారుల దగ్గరకు కానీ ప్రజాప్రతినిధుల దగ్గరకు కానీ వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఒక రెవెన్యూ సదస్సులు అనేది మనం పెట్టుకుందాం. రెవెన్యూ సదస్సులు అని పెట్టుకొని మొత్తం అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు కలిసి విలేజెస్కే వస్తారు, ఊర్లోకే వస్తారు, రెవెన్యూ విలేజ్లకే వస్తారు. ఆ రోజు అందరు అధికారులు కూడా ఉంటారు. ఆ రోజు ప్రజల దగ్గర నుంచే వాళ్ళ ఊర్లోనే మనం వినతులను స్వీకరించి చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే, అంటే పార్టీషన్లు, తండ్రి భర్త చనిపోయాడు, భార్యకి పట్టాదారు పాస్ పుస్తకం రావాలి, దీనికోసం ఏమంటే అదే రోజు, లేదంటే కొంచెం ఏదన్నా ఇబ్బంది ఉంటే ఒక ఒక నిర్దిష్టమైనటువంటి గడువులో అంటే నలభై ఐదు రోజుల్లో పరిష్కారం చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. దీంట్లో భాగంగానే మనకు మొన్న డిసెంబర్ ఏడో తారీఖున ఈ రెవెన్యూ సదస్సులు జిల్లా వ్యాప్తంగా కూడా మనం చేయడం మొదలుపెట్టాం. కూడా వచ్చే నెల ఏడో తారీఖున ఉండబోతుంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే రెవెన్యూ రెవెన్యూ సదస్సుల్లో ఇంకొక మంచి అవకాశం ఏమిచ్చారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఏదో ఏ రోజైతే రెవెన్యూ సదస్సులు ఆ ఊర్లో జరుగుతుందో ఆ రోజు సర్ ఎటువంటి రెవెన్యూ సేవలకు ఏదైనా ఉన్నా కూడా ఉచితంగానే మనము సర్వీసెస్ తెచ్చుకోవచ్చు. అంటే ఇప్పుడు మామూలుగా ఎఫ్లైన్ పిటిషన్ సర్వే కట్టుకోవాలి, వీళ్ళిద్దరి మధ్య ఏదన్నా సర్వే తగాదా ఉందనుకోండి, ఆయన మామూలుగా సర్వే చేయాలంటే ఐదు వందల యాభై రూపాయలు కట్టాలి మామూలుగా సచివాలయంలో, అంతే కదా. అదే ఈ రోజు కనుక మీరు ఈ ఎఫ్లైన్ పిటిషన్ అంటే సర్వే బౌండరీ కానీ డిస్ప్యూట్ కానీ పెట్టుకుంటే ఉచితంగానే ఉంటుంది ఈ రోజు వరకు. ఈ రెవెన్యూ సదస్సుల్లో వచ్చే గ్రీవెన్స్ ఏదైతే వచ్చాయో అర్జీలు, వాటి మీద నిజంగా ప్రత్యేక శ్రద్ధ పెట్టి రెవెన్యూ యంత్రాంగం మొత్తం ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని పరిష్కారం చేయాలి. ఈ ఊరికి సంబంధించి మిగతా ఇష్యూస్ చెప్పారు, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు. ఏదైతే రోడ్డు అడుగున్నారో మనకి హైవే నుంచి అత్తలపాలెం అత్తలపాలెం సుమారుగా మూడున్నర కిలోమీటర్లు, అది గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా రిక్వెస్ట్ మేరకు ఖచ్చితంగా అది శాంక్షన్ చేస్తాము. అది రెండు మూడు రోజుల్లో శాంక్షన్ ఆర్డర్స్ ఇచ్చి వచ్చే మార్చి లోపు, ఫిబ్రవరి మార్చి లోపు కూడా ఇంకా ముందుగానే కంప్లీట్ చేయొచ్చు. వర్షాలు కొంచెం తగ్గిన తర్వాత పని స్టార్ట్ చేయించి తేడా ఉండదు, శాంక్షన్ అయితే ఖచ్చితంగా ఇస్తాం. రెండోది శ్మశాన వాటికి గాను ఒక యాభై సెంట్లు ఏదైనా ప్రభుత్వ స్థలంలో వన్ వీక్ వన్ వీక్ కూడా అవసరం లేదు. యాక్చువల్ చెప్పాలంటే సోమవారం మంగళవారం కల్లా త్రీ డేస్లో, లేదంటే ఏదో ఎనీ అదర్. అదేవిధంగా ఏదైతే గిరిజన కాలనీలో ఉందో మున్సిపల్ కమిషనర్ గారు తాగునీటి సౌకర్యం వీధికి ఒక వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇచ్చే విధంగా సంక్రాంతి లోపు చేయాలి ఖచ్చితంగా. అది కంప్లీట్ చేయాలి. Don't take more more.
చాలా సంతోషంగా ఉంది. కలెక్టర్ గారు విన్నమాల గ్రామానికి వచ్చారు. విన్నమాలకే కాదు, సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో రెండు మూడు మీటింగ్స్ కి కూడా సార్ వచ్చారు. వచ్చిన ప్రతి చోట కూడా అక్కడ గ్రామ సమస్యలు తెలుసుకొని, పంచాయతీ సమస్యలు తెలుసుకొని, మండలానికి ఏం చేయగలరు అని కూడా అక్కడికక్కడే శాంక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ విన్నమాలకు కూడా రోడ్లు కానీ, అలాగే శ్మశాన వాటిక కోసం స్థలము, అలాగే త్రాగునీరు అన్నిటికీ శాంక్షన్ ఇచ్చినందుకు ముందుగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much sir. అలాగే ఇంకా ఎలాంటి సమస్యలున్నా ఇప్పుడు మనం జరుగుతుంది రెవెన్యూ సదస్సులు ఆల్మోస్ట్ డిసెంబర్ సిక్స్త్ నుంచి జనవరి ఎయిత్ వరకు మనకు రెవెన్యూ సదస్సులు జరిపించాలని చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు సో మొత్తం రాష్ట్రం మొత్తం రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ కూడా అన్ని చోట్ల జరుగుతుంది. సో అన్నిటికీ కూడా నేను కూడా ప్రతి మండలానికి వెళ్ళి అటెండ్ అవుతున్నాను. ఈ రోజు కలెక్టర్ గారు విన్నమాల, ముఖ్యంగా విన్నమాలకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అవకతవకల వల్ల చాలా భూ సమస్యల వల్ల ఎంతో మంది బాధపడుతున్నారు. వాటన్నిటికీ పరిష్కారం ఈ రెవెన్యూ సదస్సుల్లో అధికారులే మీ దగ్గరకు వస్తున్నారు, ప్రజా ప్రతినిధులు మీ దగ్గరకు వస్తున్నారు. ఎలాంటి సమస్య వచ్చినా మీరు తీసుకురండి, ఖచ్చితంగా దాన్ని పరిష్కారం అప్పటికి అవ్వకపోయినా సరే ఖచ్చితంగా మీకు సొల్యూషన్ వెతికి పెడతారు. కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి, వినియోగించుకొని ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మా అధికారుల దృష్టికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
C M R Chandana Brothers వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్పాట్ సారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R Shopping Mall, Trunk Road, Nellore.